సార్వత్రిక ఎన్నికల ముందు అధికార వైసీపీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. కర్నూలు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. Nandikotkur YCP MLA Arthur పార్టీని వీడారు. Nandikotkur ఎమ్మెల్యే టికెట్ దక్కకపోవడంతోనే ఆయన వైసీపీకి రాజీనామా చేసినట్లు తెలుస్తుంది. Ys Sharmila సమక్షంలో ఆర్థర్ Congress కండువా కప్పుకున్నారు. ఆర్థర్కు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు షర్మిల. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్థర్ మాట్లాడుతూ ఐప్యాక్ సర్వేలో తనకే ఎక్కువ శాతం అనుకూలంగా రిజల్ట్ వచ్చిందని, అయినా తనకు టికెట్ ఇవ్వడానికి జగన్ నిరాకరించారని తెలిపారు. నందికొట్కూరులో ఎప్పటి నుంచో ఇన్ఛార్జి పెత్తనం కొనసాగుతూనే ఉందన్నారు. Nandikotkur టికెట్ ఇస్తాం కానీ పాలనా బాధ్యతలు వేరే వారికి అప్పగిస్తామని నియోజకవర్గ సమన్వయకర్త రామసుబ్బారెడ్డి మాటలు విని తాను షాకయ్యానన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ తనకు ఎలాంటి అధికారాలు లేకుండా చేశారని ఆర్థర్ చెప్పుకొచ్చారు. వైసీపీలో ఇమడలేకనే బయటకు వచ్చినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడం ఒక్క Congress పార్టీ వల్లే అవుతుందని, అందుకే తనకు వేరే పార్టీల నుంచి ఆఫర్లు వచ్చినప్పటికీ Congress పార్టీలోనే చేరానని ఆర్థర్ చెప్పారు. Congress పార్టీలో చేరిన ఆర్థర్కు Nandikotkur నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంది. ఆయన వచ్చే ఎన్నికల్లో Congress తరపున Nandikotkur నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే నందికొట్కూరులో బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కీలక నేతగా ఉన్నారు. గత ఎన్నికల్లో ఆర్థర్ గెలుపుకు కృషి చేసిన బైరెడ్డే ఇప్పుడు ఆయనకు టికెట్ రాకుండా అడ్డుకున్నారని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎమ్మెల్యే ఆర్థర్, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వర్గాల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడం, దీనిపై పార్టీ అధిష్టానం బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి మద్దతుగా నిలవడంతో ఎమ్మెల్యే ఆర్థర్ నియోజకవర్గంలో ఒంటరయ్యారు. ఇదే సమయంలో ఇటీవల ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో తన పేరు లేకపోవడంతో మనస్తాపం చెందిన ఆర్థర్ వైసీపీని వీడి Congress పార్టీలో చేరారు.